హలో అండి, హాయ్, నమస్తే, welcome back to my channel SRIKALA VLOGS. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇటీవల పెన్షన్లకు రద్దు నోటీసులు తీసుకొని అప్లీకి వెళ్ళారో ఆ వికలాంగులు దారులకు అందరికి కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది ప్రారంభం జరిగింది. మరి వెరిఫికేషన్ భాగంగా 15, 16, 17 తారీఖులలో ప్రభుత్వం పెన్షన్లు కాపులకు రద్దు చేసింది. 10 జిల్లాలలో హాస్పిటళ్లకు మీకు జరగలేదు అంటే మీరు ఏమి కంగారు పడకండి, అదేవిధంగా ఇస్తారు. నవంబర్ 1వ తారీఖుగా ఇస్తారు. వెరిఫికేషన్ మీకు జరిగినా జరగకపోయినా మీ పెన్షన్లు అయితే ఇస్తామని మరి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు పెన్షన్దారులకు తనిఖీ సమాచారం తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవలే 7,50,000 మందికి వికలాంగులకు పెన్షన్లు తీసుకుంటున్నారు. 6,000 రూపాయలు తీసుకుంటే వారికి 5,50,000 మందికి ప్రభుత్వం తనిఖీ చేయడానికి జరిగింది. మరి 5,50,000 మందికి తనిఖీల్లో భాగంగా 1,30,000 మందికి పింఛన్లు అర్హత లేదు అని చెప్పడం జరిగింది. ప్రభుత్వం నోటీసులు ఇచ్చారు. మళ్ళీ కూడా వాళ్ళు ఆందోళన చేయడం వల్ల అప్లికేషన్ చేసుకోమని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అప్లికేషన్ వెళ్ళిన వారు అందరికీ ప్రభుత్వం మళ్ళీ కూడా రీ అప్లికేషన్ చేస్తుంది. ఈ నెల 8వ తారీఖున నుంచి కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్ భాగంగా 15, 16, 17 తారీఖులకు నోటీసులు ఇచ్చిన వారికి 10 జిల్లాల వారికి క్యాంపులు రద్దు చేయడం జరిగింది. మళ్ళీ కూడా తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది అని చేయడం జరిగింది. మరి వెరిఫికేషన్ చేయించిన వారికి ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనేది ఒకసారి మళ్ళా 25, 26 తారీఖున వెరిఫికేషను సెక్యూరిటీ లేదా గ్రామ వార్డు సచివాలయం వాళ్ళకైనా వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. అక్కడ జాబితాను అయితే విడుదల అయితే తెస్తుంది. పెన్షన్ సంబంధించిన నవంబర్ నెల నుంచి ఎవరికి పెన్షన్ ఇవ్వకూడదు, ఎవరికి ఇచ్చారు అనేది అక్కడ లిస్టు వస్తుంది. నీకు తెలిసి వెరిఫికేషన్ చేస్తున్నానికి ఇదంతా ఆన్లైన్ కావడానికి 1,30,000 మందికి ఆన్లైన్ చేయడానికి మరికొంత సమయం అయితే పడుతుంది. నవంబర్ 1వ తారీఖు నుండి ఎవరికి పెన్షన్లు ప్రభుత్వం రద్దు కాకుండా, ఎవరికి పెన్షన్లు నిలుపుదల చేయకుండా యథావిధంగా పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది.
నవంబర్ నెల పింఛన్లు ఇస్తారు. మరి ఈ నవంబర్లో తనిఖీ వెళ్ళినా వెళ్ళకపోయినా పింఛన్లు అనేది ఇస్తారు. మీకు ఈ తనిఖీ వెళ్ళిన వారికి అందరికీ డేటా మొత్తం ఆన్లైన్ చేస్తారు. ఇక్కడ ఈ సర్టిఫికెట్లు అయితే వికలాంగులకి తగ్గిందా లేదా, 40% కంటే పెరిగినట్లయితే మీ పింఛను కంటిన్యూగా అలాగే ఇస్తారు. 40% కంటే తగ్గిపోయింది మీ పింఛన్ రద్దు చేస్తారు, తగ్గిందంటే రద్దు చేస్తారు. ఇలా ఉంటుంది, మీరు గుర్తు పెట్టుకోండి. అలాగే 15,000 రూపాయలు పింఛన్ వస్తున్న వారికి పెన్షన్లు గతంలో 80% ఉంది, 15,000 ఇస్తున్నారు. ఇప్పుడు 15,000 తీసుకున్న వారికి కూడా తనిఖీ చేస్తున్నారు. అందులో చాలామందికి అర్హత లేదు. 15,000 తీసుకునడానికి 6,000 రూపాయలే అర్హత ఉందని చెప్పడం జరిగింది. 6,000 రూపాయలు మార్చడం జరిగింది. 6,000 రూపాయలు మార్చడం అనే నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా కట్ చేయకుండా ఈ 2 నెలలు 15,000 రూపాయలు అయితే సెప్టెంబర్ అక్టోబర్కి ఇస్తున్నారు, ఇచ్చేస్తారు. వారికి కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ వారికి ప్రభుత్వం గతంలో 80% అంటేనే 15,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు 80% చేస్తున్నారు. మరి 85% చేశారు కాబట్టి వారికి నోటిఫికేషన్లు ఇచ్చేశారు. మీకు అర్హత లేదు. ప్రభుత్వం మెయిన్గా ఏం చెప్తుందంటే మనకు 15,000 రూపాయలు రావాలంటే మంచానికే పరిమితం అవ్వాలి, అవసరమైనంత ఇబ్బంది ఉండాలి, అటువంటి వాళ్ళకే 15,000 రూపాయలు పింఛన్ వస్తుందని. మరి ఎప్పటి నుండి వారికైనా పింఛన్లు తగ్గిపోయే అవకాశం ఉంది, 6,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది ప్రతి నెల. కాబట్టి మీకు పింఛన్ దగ్గర పోయి అవకాశం మరి ఇది గమనించాలి. నవంబర్ 1వ తారీఖు నుండి మరొక వారంలో పింఛన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి తనిఖీ చేసినా చేయకపోయినా నోటీసులు తీసుకోకుండా తప్పకుండా తనిఖీ వెళ్ళండి. తనిఖీకి వెళ్ళిన ఈ నవంబర్లో ఇంత తొందరగా అయితే ఆన్లైన్ చేయలేరు కాబట్టి నవంబర్ పింఛన్లు అయితే ఇచ్చేస్తారు. డిసెంబర్లో తెలుస్తుంది మీకు, అంటే మీ పింఛన్లు వస్తుందా రాదా అని నవంబర్లో డిసైడ్ చేస్తుంది. డిసెంబర్ 1వ తారీఖున డిసైడ్ చేస్తుంది. చాలామంది కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. వచ్చే సంవత్సరం అయితే ఇస్తారని ప్రభుత్వం చెప్పబోతుంది. డిసెంబర్లో దరఖాస్తులు చేసి కొత్త పింఛన్లు జనవరి నుండి కొత్త పింఛన్లు ఇస్తారని ఇక్కడ తెలుపుతున్నారు. మీరు దరఖాస్తులు దాటడానికి సిద్ధంగా ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.